హాయ్, హలో, నమస్తే, welcome back to atozteluguvlogs. నేను మీ అన్విత. ఈరోజు వీడియో వచ్చేసి ఒక సెట్ బ్యాంగిల్ మేకింగ్ అయితే చేయబోతున్నాను నా దగ్గర ఉన్న కుందన్స్తోని. సో అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియోకి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
ఇవన్నీ కలిపాక తీసుకుని.
సో ఇక్కడ నేను కర్వ్లో 4 కట్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను. దీన్ని ఈ 4 కట్ బ్యాంగిల్తో రౌండ్ గోల్డ్ కలర్ థ్రెడ్ని చుట్టు పెట్టేసుకున్నాను ముందరనే. దీనిలో డైమండ్ షేప్లో పెట్టుకోవాలి. స్క్వేర్ షేప్ ఉందని తీసుకొని డైమండ్ షేప్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టిక్ చేసుకోవాలి. చూసారు కదా, హార్ట్ షేప్ ఉందని స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే ప్రాసెస్లో డ్రాప్ షేప్ కుందని స్టిక్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా
మొత్తం చూపియాలమ్మా.
స్టిక్ చేసుకోవాలి. ఇదే మాదిరిగా నెక్స్ట్ ఇటు పక్క కూడా ఇట్లానే చేసుకోవాలి. నేను స్టిక్ చేసి చూపిస్తాను. సో ఇలా 2 సైడ్స్ స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైన్లో నా దగ్గర కుందన్స్ ఎక్కువ లేదు, మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను, షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. మేము షిఫ్ట్ అవబోతున్నాము, గుంటూరు ట్రాన్స్ఫర్ అయ్యాం, షిఫ్ట్ అయిపోతున్నాము. సో అందువల్ల నేనేమి కుందన్స్ కొత్తగా ఏం తెప్పించుకోవట్లేదు, ఉన్న కుందన్స్తోనే డిజైన్ క్రియేట్ చేసుకుంటున్నాను. సో నా దగ్గర ఇక్కడ నేనేమనుకున్నానంటే ఇక్కడ మొత్తం స్క్వేర్ షేప్ స్టిక్ చేసుకుందాం అనుకున్నాను. బట్ నా దగ్గర స్క్వేర్ షేప్ అంత ఎక్కువ లేదు, ఎటు కాకుండా ఉంది. దాన్ని నేను ఇప్పుడు ఎట్లా చేస్తున్నా అంటే స్క్వేర్ షేప్ ఫస్ట్ స్క్వేర్ shape పెట్టేసి 8 mm రౌండ్ షేప్ ఉందని స్టిక్ చేసుకుంటున్నాను. పక్కన పిల్లల డిస్టర్బెన్స్ ఉంటుందండి, ఏమనుకోవద్దు.
తగ్గించాను.
Very good. ఇలా first square shape, first square shape, next round shape, first square shape, square shape, round shape, square shape, round shape అలా స్టిక్ చేసుకుంటున్నాను.
Hi friends,
ఎందుకంటే కుందన్స్ లేవు కదా, సో ఉన్న కుందన్స్తోనే నేను
కుందన్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్.
ఉన్న కుందన్స్తోనే డిజైన్ క్రియేట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నేను కుందన్స్ ఎక్కువగా ఉంటే ఇదంతాను స్క్వేర్ షేప్ పెట్టేద్దాం అనుకున్నాను, ఇట్లా ఫ్లేవర్ లేకుండా. బట్ కుందన్స్ లేవు కాబట్టి ఇట్లా స్టిక్ చేసుకుంటున్నాను. సో ఇదే మాదిరిగా 2 సైడ్స్ స్టిక్ చేసుకోవాలి, ఇటు ఇటు స్టిక్ చేసుకోవాలి మొత్తం. సో ఈ మాదిరిగా స్టిక్ చేసుకోవాలి. దీన్ని నేను 4 bangles చేసుకున్నాను, 3 బ్యాంగిల్ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది 4th bangle. 3 bangle చూపిస్తాను ఆగండి.
చూసారు కదా, త్రీ bangles స్టిక్ చేసుకున్నాను. ఇది ఫోర్త్ బ్యాంగిల్. ఇది ఇప్పుడే స్టిక్ చేశాను కాబట్టి కొంచెం డ్రై అవ్వనివ్వాలి. సో ఇది 4 బ్యాంగిల్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి, నెక్స్ట్ బ్యాంగిల్ ఏందో చూపిస్తాను.
నెక్స్ట్ ఇది కూడా 2-4 సైజులో 4 కట్ బ్యాంగిల్ అండి, కర్వ్లో. దీన్ని కూడా పర్పుల్ కలర్ థ్రెడ్ని చుట్టు పెట్టేసుకున్నాను.
4 సైడ్స్ ఇలా గ్లూ అప్లై చేసేసుకొని పర్పుల్ కలర్ స్క్వేర్ షేప్ ఉందని డైమండ్ షేప్ మాదిరిగా పెట్టుకోవాలి. సో ఇలా డైమండ్ షేప్ మాదిరిగా పెట్టేసుకొని 4 సైడ్స్ అప్లై చేసేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆ చివర ఈ చివర గ్లూ అప్లై చేసేసి రౌండ్ షేప్ కుందన్ని స్టిక్ చేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ కుందని వచ్చేసి 4 mm 4M round shapes 4M round shape కుందని ఇది. దీన్ని కూడా 4 సైడ్స్ స్టిక్ చేసుకోవాలి. డైమండ్ షేప్ పెట్టిన దగ్గర అంతా అప్లై చేసినాక చూపిస్తాను. చూసారు కదా, ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇది కూడా నేను 4 చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే 2 హ్యాండ్స్ కాబట్టి మొత్తం 4 4 చేసి పెట్టుకున్నాను. ఒక హ్యాండ్కి చేసుకోవాలనుకుంటే 2 2 2 2 bangles అయితే చేసి పెట్టుకోవచ్చు. సో నేను 2 హ్యాండ్స్ కాబట్టి 4 4 చేసి పెట్టుకున్నాను. ఇక్కడ స్టిక్ చేయలేదు, మా పిల్లలు కొంచెం అల్లరి చేస్తున్నారు, నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. సో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈరోజు సండే అవడంతో పిల్లలు స్కూల్ లేదు, ఇంటికాడే ఉన్నారు. ఇలా 4 bangles చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. నెక్స్ట్ ఇది gold colour bangle. Gold colour bangle already ఈ కాసుల బ్యాంగిల్ ఎట్లా మేకింగ్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో అది చూసేయండి, అదైతే ఫుల్ డీటెయిల్గా ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం లేదండి. దీనికి గోల్డ్ కలర్ థ్రెడ్ని ర్యాప్ చేసుకున్నాను. సో గోల్డ్ కలర్ థ్రెడ్ పైన ఇలా కాసుల బ్యాంగిల్ని నేనేం చేశానంటే దాన్ని ఈ కాసులు ఎలా ఉండిందంటే ఇలా ఉండింది. దీన్ని కట్ చేసుకుంటే కాసులు ఇలా బ్యాంగిల్ మీద అప్లై చేసుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా ఉంది. దీన్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేను కటార్తో కట్ చేసి పెట్టుకొని కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాను దీన్ని. చూసారు కదా, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకుంటే బ్యాంగిల్ కూడా నీట్గా ఉంటుంది, కాసులు కూడా కొంచెం పైకి లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట.
సో ఇలా కాసుల్ని స్టిక్ చేసేసుకోవాలి బ్యాంగిల్ మొత్తం. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. రౌండ్ షేప్ కుందన్ని అప్లై చేసేసుకుందాము. ఇది రౌండ్ షేప్ కుందని వచ్చేసి పర్పుల్లో 4 mm రౌండ్ షేప్ కుందని తీసేసుకున్నాను. ఇలా సైడ్స్ నిదానంగా స్టిక్ చేసుకోవాలి. నేను B700 గ్లూని అప్లై చేస్తే ఇంకా బాగుంటుంది. గ్లూ తక్కువ తీసుకుంటుంది, బాగా స్టిక్ అయిపోయి ఉంటుంది, ఇంకా లేదు లాగినా కూడా. నాకు B700 glue కూడా అందుబాటులో లేదు, సో ఉన్న గ్లూతోనే అప్లై చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే B700 గ్లూని ఒకటి తెచ్చిపెట్టుకోండి. చాలా చాలా bangles కి అయితే యూజ్ అవుతుంది. చూసారు కదా, బ్యాంగిల్ అయితే ఇట్లా వచ్చింది. ఇది కూడా నేను 4 చేసి పెట్టుకున్నాను, 2 హ్యాండ్స్ కాబట్టి ఇప్పుడే స్టిక్ చేసి పెట్టుకున్నాను. సో ఇది ఇంకా డ్రై అవ్వలేదు. సో 4 bangles చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మిడిల్ బ్యాంగిల్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మిడిల్ బ్యాంగిల్ అండి. అయితే స్క్వేర్ షేప్ కుందన్ని డైమండ్ షేప్ మాదిరిగా స్టిక్ చేసుకోవాలి ఈ విధంగా.
అమ్మ ఒక చూపించరా
ఇలా 2 సైడ్స్ స్టిక్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దీని రౌండ్
అమ్మ.
షేప్ కుందని స్టిక్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిక్ చేసుకోండి.
అమ్మ ఇట్లా చేయండు, ఇట్లా కొట్టుకి, ఇట్లా కొట్టుకి
తర్వాత చేస్తాను. ఇదే మాదిరిగా ఇటుపక్క కూడా స్టిక్ చేసి పెట్టుకోవాలి. అప్లై చేసినాక చూపిస్తాను. సో చూసారు కదా, ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు సైడ్స్ వచ్చేసి స్క్వేర్ షేప్ కుందని స్టిక్ చేసుకుందాము. స్క్వేర్ షేప్ కుందని 2 సైడ్స్ 2 2 ఫస్ట్ అయితే గ్లూ అప్లై చేసేసుకొని
మర్చిపోకూడదు.
ఆ గ్లూని చేతితో ట్యాప్ చేయాలి.
ఆ పూని చేతితో ట్యాప్ చేస్తే కొంచెం అంటే ఆ కొంచెం కూడా లేకపోతే అయిపోయినట్టు ఫ్రెండ్స్.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్ కుందని అప్లై చేసేసుకోవాలి.
పోలీస్ నూడిల్స్ నూడిల్స్.
నేను ఒక పక్క వీడియో తీస్తుంటే మా వాడు ఆ bangles ని అటు ఇటు లాగి పడేస్తూ ఉన్నాడు. సో అందుకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. బట్ వీడియో చేయాలి కదండి, అది మేనేజ్ చేసుకుంటా, అందువలన చేస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్ మొత్తం బ్యాంగిల్ మొత్తం.
చేపలు మేము మన ఇంటికి తీసుకెళ్ళి పెంచుకున్నాము.
సేమ్ ఇదే విధంగా ఇటు పక్క కూడా స్టిక్ చేసుకోవాలి. మొత్తం అప్లై చేసినాక చూపిస్తాను బ్యాంగిల్ ఎలా కుదిరింది. సో చూసారు కదా, బ్యాంగిల్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంది. దీన్ని నేను 2 చేసి పెట్టుకున్నాను. సో దీన్ని ఇప్పుడు డిజైన్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మిడిల్ బ్యాంగిల్ తీసుకున్నాను. మిడిల్ బ్యాంగిల్కి సైడ్స్ ఈ బ్యాంగిల్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవి పెట్టుకోవాలి, గోల్డ్ కలర్ కుందన్ బ్యాంగిల్ పెట్టుకోవాలి. నెక్స్ట్ కాసుల బ్యాంగిల్ పెట్టుకోవాలి. సో చూసారు కదా, లుక్ చాలా బాగుంది. చూసారు కదా, లుక్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది 2 bangles సెట్ చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా, 2 bangles సెట్. సో చూసారు కదా ఎలా ఉందో బ్యాంగిల్. మీకు నచ్చిందా? మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. అలాగే మీకు ఈ బ్యాంగిల్ మేకింగ్ విషయంలో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ చూసేవాళ్ళు అట్లీస్ట్ లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఎందుకంటే ఇంత కష్టపడి పిల్లల్ని పెట్టుకొని చేస్తున్నానంటే మీరే అర్థం చేసుకోండి. సో మీరు లైక్ ఇచ్చారనుకోండి, అది కొంచెం మోటివేషన్గా ఇవ్వండి. స్టిక్ చేసిన వెంటనే వేసుకోవద్దండి, అట్లీస్ట్ 24 అవర్స్ టైం ఉండాలి. అంటే ఈరోజు చేశారనుకోండి, రేపు ఇదే టయానికి తీయాలండి. అప్పుడు మనం ఎంత కదిలించినా కూడా, ఎంత ఇట్లా ఇట్లా ఊడికొట్టినా కూడా ఊడిపోదండి. డ్రై అవ్వడానికి కొంచెం టైం ఇస్తే బాగుంటుంది. చూసారు కదా, గ్లూ ఇంకా డ్రై అవ్వలేదు. సరే, బ్యాంగిల్ అయితే ఇలా కుదిరిందండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది.
మీకు నచ్చిందా లేదా అని కమెంట్ చేయండి. ఇది ప్రజెంట్ నాకనే చేసుకున్నాను, అంటే వీడియో కోసమని చేశాను. ఎందుకంటే ఎవరు ఆర్డర్ ఇవ్వలేదు కదా, మళ్ళీ బ్యాంగిల్ చేసి వేస్ట్ అయిపోతుంది కాబట్టి. సో నాకు వరకు చేసుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి పర్సనల్గా. దీని కాస్ట్ అంతా చెప్తాను. సో చూసారు కదా, బ్యాంగిల్ అయితే ఇలా వచ్చింది. అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, లింక్ పెడతాను కింద. సో మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye. Have a good day. Please subscribe.
Please subscribe.